For your kind information, శూద్రులు అంటే ఎస్సీలు ఎస్టీలు కాదు. శూద్రులు ఎంట భుజించిన వాడు భూమి మీద ఉన్న సమస్త మలాన్ని, మనుషుల మలాన్ని త్రాగి సాంబశివరావు గారు మొత్తం అంతా ప్రింట్ చేశారు. సనాతన ధర్మం యొక్క సమానత్వం ఇది. ఎప్పుడు కూడా నోటు మాట మాట్లాడొద్దు, విత్ రెఫరెన్స్, ప్రూఫ్, వాళ్ళ పుస్తకాల్లో నుంచి. బోనస్గా ఈ బుక్లో నుంచి ఒక 2-3 శ్లోకాలను మనం చదివితే బాగుంటుందని అనుకుంటున్నా. దీనిలో హైందవ గ్రంథాల గురించి మనకి తెలియని విషయాల్ని చాలా స్పష్టంగా సాంబశివరావు గారు మొత్తం అంతా ప్రింట్ చేశారు. మనకి ఎవరు నిజమైన దేవుడు, ఎవరు అబద్ధమైన దేవుడు అంటే, దేవుడు అని అంటే దేవుడు అయిపోరు. క్రియేటర్ ఒక్కలే ఉంటాడు, క్రియేటర్ ఒక్కలే ఉంటారు. ఆ క్రియేటర్ ఎవరు, ఆ గుణాలేంటి, లక్షణాలేంటి, యేసుక్రీస్తుయే నిజమైన దేవుడా లేకపోతే మిగతా వాళ్ళు కూడా దేవుళ్ళ అనే విషయాలు మనం వాళ్ళని నిందించట్లా, వాళ్ళని దూషించట్లా. వాళ్ళ గ్రంథాల్లో ఉన్న దాన్ని రెఫరెన్స్తో సహా చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి మనం వాళ్ళని దూషించట్లా, వాళ్ళని తిట్టడం లేదు. యెహోవా తండ్రి ఇక్కడ ఇచ్చిన మాటల్లో, యేసుక్రీస్తు మాట్లాడిన మాటల్లో మనకి కొన్ని కొన్ని కోపమైన పదాలు ఉంటాయి. ఇప్పుడు వీటిలో దేవుడు మహాకోపి అని ఉంటుంది కొన్ని కొన్ని చోట్ల, నేనే దేవుణ్ణి అని ఉంటుంది. అంత మాత్రాన ఎదుటోడు వచ్చి ఇగో మీ గ్రంథంలో మీ దేవుడు మహాకోపి అంటే తిట్టినట్టు కాదు, అది మన గ్రంథంలో ఉన్నదాన్ని ఎత్తి చూపించినట్టు. అదేవిధంగా దేవుని యొక్క గుణాలు అని మాట్లాడేటప్పుడు మీ దేవుడికున్న గుణాలు ఇలాంటివి అని చెప్పేసి అని చెప్పడంలో తప్పు ఏమాత్రము కూడా లేదు, తప్పు ఏమాత్రం కూడా లేదు, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నుంచి కొద్దిగా మనసు హార్డ్ చేసుకునేనండి, ఎందుకంటే బాధాకరంగానే ఉంటుంది ఎవరికి, మనకు కాదు. ఈ గ్రంథాలు మనం చదువుతున్నప్పుడు ఇతరులకి చాలా బాధాకరంగా ఉంటుంది. మనం ఏం వాళ్ళని తిట్టట్లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనం వాళ్ళని తిట్టడం లేదు. వాళ్ళకి వాళ్ళ గ్రంథాల్లో ఉన్నవి తెలియదు. అవసరమైతే రాసుకోండి, నేను ఇచ్చే రెఫరెన్సెస్ రాసుకోండి. రేపొద్దున నీ ఫ్రెండ్స్కి దేవుడికి ఉండాల్సిన లక్షణాలు ఇవి అని చెప్పడానికి మీ దగ్గర రెఫరెన్సెస్ ఉండాలి. నోటి మాటతో పలానా కిరణ్ పాల్ ఇలా చెప్పాడు కాబట్టి ఇలా ఉందా రాముడి గురించి, లేకపోతే కృష్ణుడి గురించి ఇలా ఉందా అనే విషయాల్లో మీరు మాట్లాడకూడదు. ఎప్పుడు కూడా నోటి మాట మాట్లాడొద్దు, విత్ రెఫరెన్స్, ప్రూఫ్, వాళ్ళ పుస్తకాల్లో నుంచి అవసరమైతే చాట్ జీపీటీ హెల్ప్ తీసుకోండి. అర్థమైందా? చాట్ జీపీటీ చాలా క్లియర్గా ఇస్తుంది. మీరు రెఫరెన్స్ కొట్టంగానే ఆ రెఫరెన్స్కి కావాల్సిన మీనింగ్ ఇస్తుంది. సాంస్క్రిట్లో ఇవ్వదు కానీ, సంస్కృతంలో ఇవ్వదు కానీ, ఎందుకంటే ఆ టెక్స్ట్స్ ఉండవు కానీ దాని యొక్క ట్రాన్స్లేషన్ ఇంగ్లీష్లో ఇవ్వడం అనేది మనం చూస్తూ ఉంటాం. నా దగ్గర అలాగే ప్రిపేర్ చేశాను.
దాని మీద ఒక సబ్జెక్ట్ చేస్తా, నేను ఒక వీడియో చేస్తా ఖచ్చితంగా. ఆ వీడియోని కూడా మీరు చూడండి, తర్వాత నేను అప్లోడ్ చేస్తా. Who is the holy God అనే విషయంలో నేను ఒక బుక్ కూడా రాద్దామనేసి అని ప్రిపేర్ చేస్తాను. వన్స్ అది అయిన తర్వాత నేను చెప్తాను. మీన్ వైల్ దానిలో నుంచి కొన్ని నేను బోధించడం అనేది చేస్తూ ఉంటాను. నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఫుల్ టైం మినిస్ట్రీ కాదు, జాబ్ చేసుకుంటూ ఈ యొక్క దేవుని వాక్యాలు బోధిస్తూ నాలెడ్జ్ గెయిన్ చేస్తూ ఇన్నిటిని మేనేజ్ చేస్తున్నా. సో మీరు అది కూడా దృష్టి ఉంచుకొని, నాకు ఇంత టైం ఉంటుంది కాబట్టి నేను ఇంత చక్కగా దేవుని వాక్యాలు చెప్తున్నా, ఇంత చదువుతున్నా అని అనుకోవద్దు. రోజుకి 10 గంటలు కష్టపడతా, 2 గంటలు ట్రావెలింగ్ డిస్టెన్స్, ఇంటికి వస్తా, బైబిల్ చదువుతా, ప్రార్థన చేసుకుంటా. నిన్న ఆఫ్, మొన్న ఆఫ్ కాబట్టి కొద్దిగా టైం దొరికింది. ఈరోజు ఎక్కువ టైం నేను యూట్యూబ్లో స్పెండ్ చేస్తామనేది జరుగుతుంది. అన్న నీవు తీసుకున్న బుక్స్ ఒకసారి చూపించు అన్న. Okay sure. Sambasivarao గారి నెంబరు యూట్యూబ్లో ఉంది. ఆయనకి మీరు మెసేజ్ చేస్తే ఆయన మీకు క్లియర్గా ఎంత కాస్ట్ పడుతుంది, బుక్ ఎంత పడుతుంది అని చెప్పేసి అని మీకు డెలివరీ చేయడం అనేది చేస్తారు. అర్థమవుతుందా? ఇది మీకు మ్యాక్సిమం ఆన్లైన్లో ఉందో లేదో నాకైతే తెలీదు. ఇది 2 వాల్యూమ్స్. ఇవి సాంబశివరావు గారికి ఆయన ఛానల్కి వెళ్ళండి, సాంబశివరావు ఛానల్ అని కొడితే వస్తారు. ఆయన నెంబర్ కూడా దానిలో అవైలబుల్ ఉంటుంది. డైరెక్ట్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి, మాకు ఈ బుక్స్ కావాలి అని చెప్పేసి అని. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాలెడ్జ్ గెయిన్ చేయాలి అని అంటే చదవండి. మనువాద గ్రంథాలలో శూద్రుల దీనగాథలు, దీని గురించి చదువుదాం, వెళ్దాం. సమానత్వం అని అంటారు కదా, బైబిల్లో సమానత్వం లేదు అని అంటారు కదా, మరి ఈ గ్రంథాల్లో సమానత్వం ఎలా ఉంది అనేది మనం కూడా చూద్దాం. ఇంకోటి, చిడతలు కొట్టుకునే ఆయన ఈ మధ్యన ఒక బుక్ పట్టుకుని దానిలో అలా ఉంది ఎలా ఉంది, బిడ్డలను చంపమన్నాడు, అది చంపమన్నాడు, ఇది చంపుతా అన్నాడు అని అనుకున్నాడు. రోషం కలిగిన దేవుడు ఏమైనా చేయగలడు. అర్థమైందా? రీజన్ లేకోకుండా ఏ పని చేయడు. I'm watching from USA brother, చాలా పెయిన్లో ఉన్నాను, ప్లీజ్ నా కోసం ఒక prayer brother, just a second, God bless you brother. Swapna Deepa, okay sister, I pray for you. Our heavenly Father, I got a comment from Swapna from USA. She is struggling a lot. I seen in her messages. Please God help her. Please be with her. Lead with her with your Holy Spirit.
Bless her with your grace. Jesus, everything is possible with you. I don't know how to pray about these things because I never prayed for these struggles and everything. I'm asking you about how to follow you and increase my faith. Like that I used to pray. But right now, so many prayers I'm getting regarding these things. Please God, help them, be with them, rid out from their pains. In your name, Jesus Christ. Amen. Okay, వాళ్ళ గ్రంథాలు మనకి ఎందుకు అని నా పర్సనల్ ఒపీనియన్. ఓకే, షూర్, నేను ఆ మాట నేను దీని విషయానికి వస్తాను. నేను స్టార్టింగ్లో నేను కూడా అలాగే అనుకున్నా. తర్వాత రాను రాను ఏమవుతుంది అని అంటే, వాళ్ళ గ్రంథాల గురించి మనం తప్పు పట్టట్లా, రెండు కూడా మనం ఈక్వల్గా చదువుతున్నామన్న విషయాన్ని నేను తెలియజేస్తున్నా మీకు. వాళ్ళ గ్రంథాలని నేను తప్పు పట్టట్లేదు, రెండింటిని నేను ఈక్వల్గా చదువుతున్నా. అర్థమైందా? వాటిలో ఉన్నది ఇప్పుడు బైబిల్ని ఎలా బోధిస్తున్నానో ఈ గ్రంథాలను కూడా అలాగే నేను బోధిస్తున్నా. అర్థమవుతుందా? నాకు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ థింగ్ అది గుర్తుపెట్టుకోండి. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఇప్పుడున్న కమ్మ, కాపు, రెడ్డి, వెలమ మొదలగు కులాల వాళ్ళందరూ శూద్రులుగా పరిగణించబడ్డారు. గౌతమ ధర్మశాస్త్రము 12వ అధ్యాయము 4, 5, 6 శ్లోకాలు చదువుతా. ఈ 3 శ్లోకాలతో ముగిచ్చేస్తా ఇక్కడ ఈ రోజుకి. శూద్రుడు వేదం చదివితే అతని నాలుక కోయాలి. ఇప్పుడు మనం బైబిల్ చదువుతున్నామా? ఎంత స్వేచ్ఛగా చదువుతున్నాం బైబిల్, ఎంత స్వేచ్ఛగా చదువుతున్నాం. కానీ వాళ్ళకి ఆ పర్మిషన్స్ లేవు. శూద్రుడు అనేవాడు బైబిల్ చదవకూడదు, ఒక్క బ్రాహ్మణ క్షత్రియులే చదవాలి. ఓకే, మరి క్షత్రియులు చదవచ్చో లేదో అంత ఐడియా లేదు, కానీ నాకు బ్రాహ్మణుల మటుకే చదవాలన్న విషయంలో నాకు ఒక క్లారిటీ ఉంది. శూద్రులు వేదం చదివితే అతని నాలుక కోయాలి. శూద్రుడు వేదమును వింటే అతని చెవుల్లో సీసాన్ని కరిగించి పోయాలి. అబ్బాబ్బాబ్బా, ఏమన్నా శాంతి ఉందా దీనిలో? అర్థమవుతుందా మీకు? వాళ్ళ చెవుల్లో అంటే సీసం పోయాలంట. క్షమించాలి, ఒక్క నిమిషం. ఇంటికాడ నుంచి ఏమన్నా కామెంట్స్ వస్తే గనక, I mean messages వస్తాయి. ఒకవేళ నేనేమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడుతుంటే బాబు కంట్రోల్ అవ్వు అనేసి అని వస్తాయి. మరి వాళ్ళకి కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి పేరెంట్స్కి. సో అందుకే చూస్తున్నా. ఓకే, శూద్రుడు వేదము వింటే చదవకూడదు, చదివితే నాలుగు కొయ్యాలి. మన బైబిల్ ఏమో మనం ఏం చెప్తామంటే అందరూ కూడా బైబిల్ చదవండి అని చెప్తాం, బైబిల్ అందరూ కూడా చదివి తెలుసుకోండి అని చెప్తాం. కానీ ఇక్కడ వాళ్ళ వేదాలు అందరూ చదవకూడదు, శూద్రుడు చదివితే ఆడు నాలుగు కొయ్యాలి. శూద్రుడు వేదము వింటే అతని చెవుల్లో సీసాన్ని కరిగించిపోయాలి. విన్నా సరే సీసాన్ని కరిగించిపోయాలంట. హిందూ వాళ్ళ బుక్స్ గురించి సరిగ్గా వాళ్ళకి తెలియదు. ఎస్, అందుకని చెప్పేసి ఇప్పుడు నా లైఫ్లో నేను చెప్పాల్సి వస్తుంది. నేను విత్ రిఫరెన్సెస్ చెప్తున్నా. గౌతమ ధర్మశాస్త్రము 12వ అధ్యాయము 4, 5, 6 శ్లోకాలు విత్ రిఫరెన్సెస్ చదువుతున్నా.
శూద్రులు వేదాన్ని మనసులో తలుచుకున్నా సరే అతని శరీరాన్ని రెండు ముక్కలుగా ఖండించాలి. అమ్మో బాబోయ్! ఇంత చక్కగా ఉంది ఏంటి అసలు ఈ గ్రంథాలు. శూద్రుడు అంటే వేదాన్ని మనసులో ధ్యానించుకున్నా సరే అతని శరీరాన్ని రెండు ముక్కలుగా చేయాలంట. అర్థమవుతుందా మీకు ఏం చదువుతున్నానో, ఏం వింటున్నారో మీరు? సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళు చూడరు కదా బ్రో. ఎస్, నో ప్రాబ్లం, మన వాళ్ళు తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఈ లైవ్ హిందూస్ చూసినా చూడకపోయినా అది సెకండరీ. నాకు పాయింట్ ఏంటంటే, ఈరోజు నేను మాట్లాడే మాటలన్నీ కూడా YouTube observe, I mean everything కూడా పరీక్షిస్తూ ఉంటుంది. ఓకే, ఆ పరీక్షించినప్పుడు మన మాటల్లో ఏదైతే పవర్ఫుల్గా జనాలకు రీచ్ అవుతుందో దాన్ని ఆటోమేటిక్గా నీకు నాకు క్రైస్తవులకని కాదు అందరికీ ఫార్వర్డ్ చేసేస్తుంది. అంటే యూట్యూబ్లో ఉన్న విధానం నేను గమనించిన దాని ప్రకారం. అర్థమైందా? ఏదన్నా ఒక సబ్జెక్ట్, ఇప్పుడు కరుణాకర్ మీద ఒక వీడియో పోస్ట్ చేశా, భూమి గురించి మాట్లాడుతూ సూర్యుడి గురించి మాట్లాడుతూ, ఎంతమందికి వెళ్ళింది అది? 1,30,000 మంది పైగా చూశారు. వాళ్ళలో ఎంతమంది క్రైస్తవులు, ఎంతమంది హైందవులు చూసుంటారు, లేకపోతే వేరే వేరే మతాల వాళ్ళు చూస్తుంటారు. సో యూట్యూబ్ ఖచ్చితంగా మనల్ని తీసుకెళ్తుంది. It is important for us as a Christian to know about other belief systems as well. That's అది ప్రతి ఒక్క పెద్ద పెద్ద పాస్టర్స్, అంటే పెద్ద పెద్ద అంటే ఏదో ఉన్నవాళ్ళు అని కాదు దాని ఉద్దేశం, మంచి నాలెడ్జ్డ్ పర్సన్స్. ప్రవీణ్ పగడాల గారి కాడి నుంచి ప్రకాష్ గంటెల గారు, ఎడ్వర్డ్స్ విలియమ్స్ గారు, ఓకే, ఈవెన్ దో మన ఇప్పుడు కొద్దిగా రివర్స్ తిరిగాడులే, ఆయన పేరు వద్దులే ఎందుకు వచ్చింది కానీ, ఓకే టాపిక్లోకి వెళ్దాం. శూద్రుడు వేదాన్ని మనసులో తలుచుకున్నా సరే అతని శరీరాన్ని రెండు ముక్కలుగా ఖండించాలంట. మరి ఎంతమంది దీనికి అంగీకరిస్తారో, ఇది ఎంత చక్కగా ఉందో అనేది మీరు ఆలోచించాలి, మీరు తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోకపోతే కష్టం అంటారు కదా ప్రవీణ్ పగడాల గారు. నీ హిస్టరీ ఏంటో నువ్వు తెలుసుకోకపోతే హిస్టరీలో లేకుండా పోతావని. ఓకే, నెక్స్ట్ వశిష్ఠ ధర్మశాస్త్రము 18వ అధ్యాయము 11 నుంచి 14 శ్లోకాలు ఇలా ఉన్నాయి. తాత్పర్యము: శూద్రులు పాపాత్ములు, శూద్రజాతి శ్మశానం వంటిది, శూద్రులు శవాలు వంటి వారు, కావున వారి ఎదుట వేదములు చదవకూడదు. ఇక్కడ ఫర్ your kind information, శూద్రులు అంటే ఎస్సీలు ఎస్టీలు కాదు. Okay, for your kind information, నేను పై కులస్తుని అని అనుకుంటున్నావేమో, మీకే చెప్తున్నా. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఇప్పుడున్న కమ్మ, కాపు, రెడ్డి, వెలమ మొదలగు కులాల వాళ్ళందరూ శూద్రులుగా పరిగణిస్తారు అని ఉంది ఇక్కడ. ఓకే, అది గుర్తుపెట్టుకోండి.
శూద్రులు శవముల వంటి వారు, కావున వారి ఎదుట వేదములు చదవకూడదు. శూద్రులకు సలహాలు ఇవ్వకూడదు. ఎంగిలి అన్నము కూడా వారికి పెట్టకూడదు. ఎంత సనాతన ధర్మం అండి, ఎంత సమానత్వం కనిపిస్తుంది మనకి ఈ విషయాల మీద. దేవతలకు నివేదించిన అన్నాన్ని, ప్రసాదాన్ని కూడా వారికి పెట్టకూడదు. ధర్మశాస్త్రము వారికి బోధించకూడదు. ధర్మశాస్త్రం మన ధర్మశాస్త్రం కాదండి, వాళ్ళ ధర్మశాస్త్రం, వాళ్ళ గ్రంథాలను వాళ్ళ ధర్మశాస్త్రాలు అని అనుకుంటారు. ఓకే, ధర్మశాస్త్రాన్ని వాళ్ళకి బోధించకూడదు. ప్రాయశ్చిత్త విధులు వారికి బోధించకూడదు. దీనికి విరుద్ధంగా పై వర్ణములు గలవారు ప్రవర్తిస్తే అసంవృతము అనే నరకములో అట్టి శూద్రునితో కూడా కలిసి పడుదురు. కొద్దిగా కష్టంగానే ఉన్నాయి తెలుగు పదాలు ఇవి, కానీ తప్పట్లేదు, తెలియదు కదా జనాలకి కూడా ఏం జరుగుతుంది ఏంటి అనేది. మహాభారతం అనుశాసన పర్వం 135వ అధ్యాయం 5-6 శ్లోకాలు తాత్పర్యం చదువుతున్నా నేను. శ్లోకాన్ని సంస్కృతంలో నేను చదవగలను, కొన్ని రోజులు ఓపిక పట్టండి. దానిలో కూడా నేను పట్టు సాధించేస్తా సంస్కృతాన్ని కూడా, ఎందుకంటే నాకు ఆల్రెడీ టచ్ ఉంది. 10th క్లాస్లో నేను సంస్కృతాన్ని చదివేవాడిని, బట్ దాని మీనింగ్స్ మనకి కింద తాత్పర్యం ఇప్పుడు ఎలాగైతే ఉన్నాయో అలాగే ఉండేది. కానీ ఒక్కసారి ఇది మళ్ళీ ఒకసారి చదువుతున్నా ఏనండి. శూద్రులు ఎంట భుజించిన వాడు భూమి మీద ఉన్న సమస్త మలాన్ని, మనుషుల మలాన్ని త్రాగినట్లే, తిన్నట్లే. సమానత్వం. మన బైబిల్ ఏం చెప్తుంది అని అంటే ప్రతి ఒక్కరు కూడా సమానం అని చెప్తుంటే, ఇక్కడేమో శూద్రులు ఎంట భుజించేవాడు భూమి మీద ఉన్న సమస్త మలాన్ని, మనుషుల మలాన్ని త్రాగినట్లే అంట. అంటే శూద్రుల ఇంట్లో ఉన్న భోజనం అనేది మలాన్నితోనూ మూత్రముతోనూ పోల్చారు. సనాతన ధర్మం యొక్క సమానత్వం ఇది. శూద్రుని అన్నం తిన్నవాడు పృథివీ మలాన్ని తిన్నట్లే, శూద్రుని అన్నం తిన్నవాడు బ్రాహ్మణుల పృథివీని మలాన్ని తిన్నట్లే. ఓకే, ఇక్కడతో ఆపుదాం. ఇప్పటికే చాలాసేపు లైవ్ అయిపోయింది, నేను కూడా చాలాసేపు మాట్లాడేశా. ఓకే, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా మీకు? అన్నయ్య మా అన్నయ్య కూడా మీలానే మాకు ఇంట్లో హిందూ గ్రంథాలు చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Very good, well done. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా తెలుసుకోవాలి. రేపొద్దున మీరు ఈ సువార్త చేయడానికి లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు మీరు మాట్లాడేటప్పుడు జనాలు ఏమంటారంటే, ఏ మీ దగ్గర ఉన్నట్టే మా దగ్గర కూడా ఉన్నారు అని అన్నప్పుడు వాళ్ళకి మీరు సమాధానం చెప్పేవారుగా ఉండాలి. లేదండి స్నేహపూర్వకంగా వాళ్ళని గొడవ పడేసి ఏ మీ దేవుడు ఇలాగా అలాగా కాదు, స్నేహపూర్వకంగా చెప్పండి.
ఓకే, ప్రేమపూర్వకంగా చెప్పండి. వాళ్ళు వింటారు, వినేవాళ్ళు వింటారు, వినని వాళ్ళు ఉంటారు. వాళ్ళు మతోన్మాదులు కొంతమంది. వాళ్ళ జోలికి మీరు రెచ్చగొట్టొద్దు, వాళ్ళని మీరు ఇది చేయొద్దు. ఇప్పుడు నేను కూడా కరుణాకర్ మీద వీళ్ళ మీద వీడియోలు చేస్తున్నాను అంటే వాళ్ళు విని వాళ్ళు ఏదో మారు మనసు పొందాలని కాదు, వాళ్ళు ఎదవలు, వాళ్ళు మారరు. నేను ఎందుకు చేస్తున్నాను అంటే వాళ్ళు కూడా చూస్తారు, ఎవరు జనాలందరూ కూడా హిందువులు కూడా చూస్తారు, ఇటు క్రైస్తవులు కూడా చూస్తారు. అసలు ఆ నాలెడ్జ్ ఆడు మాట్లాడేదంతా తప్పు అని నిరూపించడం కోసం నేను వీడియోలు చేస్తున్నా తప్పితే ఏదో నా సొంతంగా I mean నేను ఇది చేయాలి, వాడు నా మాట వినాలి, లేకపోతే వాళ్ళు ఈ గ్రంథాలు వినేసి వాళ్ళు మారు మనసు పొందాలి అనే ఉద్దేశంలో అయితే నేను వీడియోలు వాళ్ళ మీద చేయట్లే. ఫర్ your kind information, వాళ్ళు మూర్ఖులు, వాళ్ళు మారరు, వాళ్ళ గురించి నేను వీడియోలు చేయటం లేదు. వాళ్ళు మాట్లాడే వాటిని నిజమని నమ్ముతున్న జనాల కోసం నేను వీడియోలు చేస్తున్నా. అన్న మీరు చెప్పేది అయినాకే తర్వాత మెసేజ్లు చదవండి అన్న, కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాం. Okay sorry. అంటే ఆన్సర్స్ చేస్తూ ఉన్నా, చెప్పేది అయిపోయింది, ఇంకా క్వశ్చన్స్ ఏమైనా వస్తే వాటికి ఆన్సర్స్ చేద్దామని వెయిట్ చేస్తున్నా. నా పూర్తి సాక్ష్యం వినాలని ఉంది అనుకుంటున్నాము అన్న. వన్ డే ఫర్ షూర్ ఖచ్చితంగా చెప్తా, ఖచ్చితంగా నేను పూర్తి సాక్ష్యం అప్లోడ్ చేస్తా. నేను ఇదివరకు జనాల్లోకి వెళ్ళాలనే ఆశ నాకు ఉండేది కాదు. I mean జనాల మధ్యన ఎక్కువ నేను ఫేమస్ అయిపోవాలి అనే థాట్స్ మాకు ఇప్పుడు కూడా లేవు. కాకపోతే జనాల్లోకి ఇప్పుడు వెళ్ళాలని ఉంది. ఎందుకంటే నా వాయిస్ అనేది రైజ్ అయితే, జనాలకి ఏది వాస్తవము ఏది అవాస్తవము అనేది చెప్పడానికి చాలా మంచిగా ఉంటుంది అనేది నా ఉద్దేశం.